ప్రేమలో ఓడిపోయాడు అర్జున్. కానీ జీవితం ఆగిపోలేదు. తను ప్రేమించిన అమ్మాయి వెళ్ళిపోయింది. కానీ ఓ మంచి మనిషి అతని లోపల వెలుగు నింపింది. ఇది ప్రేమ కథ కాదు, ఒకరినొకరు అర్థం చేసుకున్న బంధం. శ్రావ్య చూసింది అర్జున్లో మంచి మనిషిని. ఆ నమ్మకమే అతని జీవితాన్ని మార్చేసింది. కాలేజ్ రోజుల్లో అర్జున్ గాఢంగా ప్రేమించాడు. కానీ ఆ అమ్మాయి మోసం చేసి వదిలేసింది. ఆ సంఘటన తరువాత జీవితం మీదే నమ్మకం పోయింది అర్జున్కి. ఆఫీస్కి రాగానే పనిలో పడిపోయేవాడు. ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడేవాడు కాదు. అతనిలో మంచితనం ఉంది, కానీ దాన్ని గమనించిన వారు ఎవరూ లేరు. ఆఫీస్లో అందరూ నవ్వుతూ మాట్లాడుతున్నా అర్జున్ మాత్రం మౌనంగా ఉండేవాడు. పని చేస్తూ, టైప్ చేస్తూ అంతర్లీనంగా బాధను మోసేవాడు. తన బాధను ఎవరితోనూ పంచుకోలేదు, ప్రేమను నమ్మలేదు. అప్పుడు శ్రావ్య ఆఫీస్లోనికి అడుగుపెట్టింది. ఆమె చూపు చలనం లేని చక్కటి చూపు, కానీ లోతుగా గమనించే చూపు. శ్రావ్య కొత్తగా ఆఫీస్లో చేరింది. తనది ఓ ప్రశాంతమైన స్వభావం. అర్జున్ అందరూ చర్చించేటప్పుడు దానికి రాకపోయినా ఆమె అతని కన్నుల్లో మౌనం గమనించింది. ప్రతిరోజు చిన్నపాటి ప్రయత్నం చేసేది. కాఫీ తాగుదామని అడిగేది. ఆమె ప్రేమ చూపించలేదు, కానీ మానవత్వంతో మాట్లాడింది. అర్జున్ మొదట్లో తిరస్కరించిన అతని లోపల ఏదో కదిలింది. శ్రావ్య అతనితో ఎక్కువగా మాట్లాడేది కాదు, కానీ ఎప్పుడూ అతని పక్కనే ఉండేది. ఒక పక్క ఆఫీస్ టార్గెట్స్ ఒత్తిడిగా ఉంటే, మరోపక్క ఆమె మౌన సాంత్వన లభించేది అర్జున్కి. ఆమె చిన్న చిన్న ప్రయత్నాలు అతని గుండెలో గోడల్ని కూల్చేశాయి. తన మౌనంలో దాగిన భయాన్ని ఆమె అర్థం చేసుకుంది. ఆమె మాటల్లో శబ్దం లేకపోయినా శాంతి మాత్రం ఉండేది.
ఒకరోజు అర్జున్తో, మీరు చాలా బాగా చేస్తున్నారు, శ్రావ్య ఇలా నెమ్మదిగా అంది. ఆ మాటలు అర్జున్ హృదయంలోనికి నిండిపోయాయి. ఇప్పటి వరకు తాను అనవసరమనుకున్న అతనికి కొత్త వెలుగు కనిపించింది. ఆమె ప్రేమించలేదు, కానీ అతనిపై నమ్మకాన్ని చూపింది. ఆ నమ్మకమే అతనిలో కొత్త ఆశల్ని వెలిగించింది. ఒకరోజు రవి, అర్జున్ చిన్ననాటి స్నేహితుడు వచ్చాడు. ఆ అమ్మాయి గురించి మర్చిపోలేవా అని నవ్వుతూ అడిగాడు. అర్జున్ ముఖం మళ్లీ బలహీనంగా మారిపోయింది. ఇవన్నీ శ్రావ్య గమనించింది. అతనిలో మళ్లీ నొప్పి తలెత్తిందని గుర్తించింది. ఆమె మౌనంగా అతని పక్కన కూర్చుంది, ఏ మాటలు లేకుండా. శ్రావ్య ఒక్క ప్రశ్న కూడా వెయ్యలేదు, ఒక్క కామెంట్ కూడా చేయలేదు. కానీ ఆమె మౌనం అర్జున్కి భరోసాగా అనిపించింది. ఆ రోజు అర్జున్ నెమ్మదిగా తన గాయం గురించి మొదటిసారిగా చెప్పాడు. ఆమె పూర్తిగా వింది, ఆపలేదు, తల ఊపింది. ఇంతకంటే బలమైన బంధం ఇంకేముంటుంది? శ్రావ్య అతని బాధలను ఎప్పుడూ పట్టించుకోలేదు, కానీ అర్థం చేసుకుంది. అతని గుండెపై మానవత్వంతో చెయ్యి వేసింది. అతనికి అవసరమైనది ప్రేమ కాదు, గౌరవం అని ఆమె గ్రహించింది. చిన్న మాటలు, చిన్న చిరునవ్వులు అతన్ని మార్చాయి. మెల్లగా అర్జున్ మౌనాన్ని విడిచి మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆమె అతన్ని ప్రేమించలేదు, కానీ అతని మార్పుకు కారణమైంది. తనలో విలువ ఉందని అతనికి తానే గుర్తు చేసుకున్నాడు. ప్రతిరోజు శ్రావ్య పక్కన ఉండడం అతనికి బలంగా మారింది. ఆమె శబ్దంగా ఏం చెప్పలేదు, కానీ ఆ మౌనమే మార్గదర్శకమైంది. ఇది ప్రేమ కాదు, జీవితం గెలిచిన బంధం. ఆ తరువాత శ్రావ్యకు రోజూ అతని దగ్గర ఉండడానికి వీలవ్వలేదు. కానీ ఆమె చెప్పిన మాటలు అర్జున్లో బలంగా నిలిచాయి. అతను మళ్లీ నవ్వడం మొదలుపెట్టాడు. చిన్న విజయాలు గుర్తించి ఆనందించడం మొదలుపెట్టాడు. ఆమె ఒక చిన్న కాంతిలా అతని లోపల వెలిగింది.
ఒకరోజు అతని స్నేహితుడు రవి అడిగాడు, శ్రావ్య నీకు ప్రేమలా అనిపించిందా అని. అర్జున్ నవ్వుతూ అన్నాడు, ఆమె ప్రేమ కాదు, బలం. శ్రావ్య అర్థం చేసుకుంది, అతను ఇప్పుడు స్వతంత్రంగా మారాడు అని. ఆమె కోసం జీవించలేదు, ఆమె వల్ల జీవించగలిగాడు. ఆమె అవసరమైంది కానీ అలవాటు కాలేదు. అర్జున్ తన మార్పుకి కారణమైంది శ్రావ్య అని ఒప్పుకున్నాడు. ఆమెను ప్రేమించలేదు, కానీ గౌరవించాడు. ఆమె ఉంటే శాంతి, స్ఫూర్తి, కానీ ఆమె ప్రేమికురాలు కాదు. మనసును హత్తే ఒక ఆత్మీయత ఆమెలో ఉంది. ఈ బంధం ప్రేమ కన్నా ఓ మంచి మానవతా గుర్తు. శ్రావ్య తన కజిన్ అంజలి పెళ్లి కోసం ఇంటికి వెళ్లాల్సొచ్చింది. ఆఫీస్ నుంచి వెళ్ళిపోయే రోజు కంటిలో కన్నీటి మౌనం. తన ఫీలింగ్స్ అర్జున్కి చెప్పకుండా వెళ్ళిపోవాలి అనుకుంది. అయితే అతనే ఎదురుగా వచ్చాడు. నువ్వు చెప్పకపోయినా నిన్ను మర్చిపోలేను అన్నాడు. ఆమె కన్నీటితో నవ్వింది. శ్రావ్య వెళ్ళిపోయినా ఆమె ప్రభావం అర్జున్లో నిలిచిపోయింది. ప్రతి నిర్ణయంలో ఆమె మాటల గొంతు వినిపించేది. ప్రేమలో ఓడిన అర్జున్ ఇప్పుడు ఆశలో నడుస్తున్నాడు. ఆమె ప్రేమించలేదు, కానీ అతన్ని గెలిపించింది. ఇది ప్రేమ కన్నా గొప్ప బంధం. మేనేజర్ రావు ఒక ముసలి ఉద్యోగి, శ్రావ్యని నిశ్శబ్దంగా గమనించే వృద్ధుడు. ఆమె వెళ్ళిన తరువాత అతనికి ఓ మెయిల్ రాసింది. అర్జున్ మారిపోయాడు, ఇప్పుడు అతనిపై గర్వంగా ఉంది. ఆమె మాటల్లో ప్రేమ లేదు, కానీ ఆత్మీయ గౌరవం ఉంది. ఇది అతని విజయం, ఆమె చూపిన మార్గం వల్ల వచ్చిన గెలుపు. ఈ కథలో ప్రేమ లేదు, కానీ గుండెను తాకే మానవత్వం ఉంది. శ్రావ్య అతన్ని ప్రేమించలేదు, కానీ అతని జీవిత మార్పుకు కారణమైంది. ఆమె మారిపోయింది, కానీ ఆమె చూపిన దారిలో అర్జున్ నడుస్తున్నాడు. ప్రతి గాయానికి పరిష్కారం ప్రేమ కాదు, గౌరవం కావచ్చు. అది శ్రావ్య చెప్పిన గొప్ప సందేశం.
గాయపడిన మనసులు ప్రేమ కోసం కాదు, భద్రత కోసం ఎదురుచూస్తాయి. శ్రావ్య అతనికి ప్రేమ ఇవ్వలేదు, కానీ ఒక మానవత్వం చూపించింది. ఆ మౌనం, ఆ నమ్మకం అర్జున్లో కొత్త జీవం పోసింది. ఆమె శారీరకంగా లేదు, కానీ అతని జీవితంలో ఉన్నట్లే ఉంది. ఇది శారీరక బంధం కాదు, మనసుల పల్లకిలా సాగిన ప్రయాణం. శ్రావ్య ఒక్క మాట కూడా ప్రేమ గురించి చెప్పలేదు, కానీ ఆమె మౌనం అర్జున్లో ఎన్నో ఆశలు నింపింది. అతను ఆమె ప్రేమించాలి అనుకోలేదు, కానీ ఆమె నమ్మింది. ఆ నమ్మకం అతని లోపల వెలుగులా మారింది. ఇది మాటల ప్రేమ కాదు, నిశ్శబ్ద మార్పు కథ. ప్రేమకే రూపం ఉండాలి అనుకోవాల్సిన అవసరం లేదు. శ్రావ్య అర్జున్కి ప్రేమ చూపలేదు, కానీ మార్గం చూపింది. ఆమె గుండెను తాకేలా మాట్లాడలేదు, కానీ మౌనంగా మారింది. మన జీవితాల్లో అలాంటి మనుషులు రావాలి, ప్రేమించకపోయినా మనల్ని నమ్మేవాళ్ళు. శ్రావ్య అర్జున్ జీవితానికి వెలుగైన మనిషి. వీడియో నచ్చిందా? అయితే మీ అభిప్రాయం కామెంట్స్లో తప్పకుండా తెలపండి. లైక్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్.